ప్రతి పోలీసు వ్యక్తికి కూడా చెప్తా ఉన్నా, మీ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు, కనిపించే ఆ సింహాలకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టండి. తెలుగుదేశం పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం మొదలుపెట్టి, వీళ్ళు చెప్పినట్టుగా చేయడం మొదలుపెట్టి, అన్యాయాలు చేయడం మొదలు పెడితే మాత్రం ఎల్లకాలము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, వీళ్ళ అధికారులందరినీ, అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలు కూడా తీసి నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవడిని వదిలిపెట్టేది ఉండదు. ఇదే వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నాడట, నేను ఒకటిన్నర సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి. రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చట్టం ముందు నిలిపి నిలబడేట్టుగా చేస్తాం, బట్టలు ఊడదీస్తాం, న్యాయం జరిగేట్టుగా చేస్తాం అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ మాదిరిగా అన్యాయం చేయడం మొదలు పెడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు, దేవుడు ఇద్దరు కూడా వీళ్ళను శిక్షించే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి సందర్భంగా మరొక్కసారి వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా. అన్యాయంలో భాగస్వాములు కావద్దండి. మీ టోపీ మీద ఉన్న సింహాలను గౌరవించండి, వాటికి సెల్యూట్ కొట్టండి, మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోండి అని చెప్పి ఈ ప్రతి అధికారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
సార్, సెలెక్టివ్గా కొంతమందిని సెలెక్టివ్గా కొంతమంది లీడర్స్ని టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తూ ఉన్నారు. దాన్ని ఎట్లా చూస్తారు? మొన్న పేర్ని నాని, ఇవాళ వంశీ, ఇటీవల కొంతమంది అరెస్టులు, నందిగం సురేష్, ఇట్లా దాన్ని ఎలా చూడాలి?
ప్రజాస్వామ్యం కూలిపోతా ఉంది అని చెప్పడానికి ఇవన్నీ నిదర్శనాలు. ప్రతి కేసు ఇల్లీగల్ కేసే, ప్రతి కేసులోనూ కూడా వీళ్ళే బెదిరిస్తూ ఉన్నారు, అవతలోడు బెదిరిస్తూ ఉన్నాడు అని చెప్పి వీళ్ళే కేసులు పెడతా ఉన్నారు. అసలు బెదిరించేది ఎవరు, ఎవరిని బెదిరిస్తూ ఉన్నారు? ప్రతి విషయంలోనూ వీళ్ళే. పారిశ్రామికవేత్తలను వదలడం లేదు, రాజకీయ నాయకులను వదిలిపెట్టడం లేదు. ప్రతి ఒక్కరిని కూడా వీళ్ళే బెదిరిస్తూ ఉన్నారు, అవతలోడు బెదిరిస్తా బెదిరించినాడు అని చెప్పి మళ్ళీ ఎదురు కేసులు పెడతా ఉన్నారు. ఇవన్నీ ఊరికే పోవు, ఇవన్నీ కూడా మళ్ళీ వీళ్ళకు చుట్టుకుంటాయి. చుట్టుకున్నప్పుడు వీళ్ళ పరిస్థితి అతి దారుణంగా తయారవుతుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా.
సార్, ఈ అధికారుల పైన ప్రైవేట్ కేసులు సార్, అధికారుల పైన ప్రైవేట్ కేసులు ఏమైనా ఫైల్ చేస్తారా?
వంశీని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు అనేది చంద్రబాబు నాయుడు గారికి వంశీని చూస్తే తన సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు, చంద్రబాబు నాయుడు కన్నా చంద్రబాబు నాయుడు గారి కన్నా గ్లామరస్గా ఉన్నాడు, లోకేష్ గారి కన్నా గ్లామరస్గా ఉన్నాడు, ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే. అందుకనే కొడాలి నానిని చూసినా ఆ మనిషికి జీర్ణించుకోలేని ఆక్రోశము, వంశీని చూసినా కూడా జీర్ణించుకోలేని ఆక్రోశము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా చక్కగా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు. అవినాష్ కూడా పాపం ఎప్పుడో ఒకసారి టార్గెట్ అవుతాడు, ఎందుకంటే లోకేష్ కన్నా చక్కగా ఉన్నాడు కాబట్టి. ఇది చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం.
Sir private
ఆయన ఆయన కొడుకు ఆ సామాజిక వర్గంలో వాళ్ళు మాత్రమే లీడర్లు. వాళ్ళకి ఎవరైనా పొరపాటున వాళ్ళకు అనుకూలంగా లేకపోతే సామాజిక వర్గం నుంచి వాళ్ళని వెలేయడము. ఇది చంద్రబాబు నాయుడు గారు, రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, టీవీ ఫైవ్, వీళ్ళు ముగ్గురు. నిజమే, నిజంగా ఇది ఒక మాఫియా రాజ్యం. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి ఓట్లు వేయించడం కోసం ఒక మాఫియా సామ్రాజ్యం వీళ్ళంతా. ఆ మాఫియా సామ్రాజ్యంలో ఎవరైనా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వాళ్ళ సామాజిక వర్గంలో ఈ అవినాష్ కానీ, నాని కానీ, వంశీ కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా నిలబడితే, పాప మా శంకర్రావు కానీ, మా బ్రహ్మనాయుడు కానీ ఇటువంటి వాళ్ళు ఎవరైనా నిలబడితే అంతే, వాళ్ళ సామాజిక వర్గంలో తప్పు పుట్టారు, వాళ్ళ అన్యాయస్తులు అని వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం, వాళ్ళ మీద ఇల్లీగల్ అరెస్టులు చేయించడం, వాళ్ళ మీద బురద జల్లడం, వాళ్ళని ట్రోల్ చేయించడము.
ఈ మధ్యకాలంలో
మొన్న పోయించినాడు లండన్ స్వామి, తెచ్చుకుంటున్నాడా, వేసుకుంటున్నాడు.
ఇట్లా బో
ఉన్నాయి ఎంజీ కూడా ఎక్కువ గిని. ఇంతకుముందు సెవెన్ ఎంజీ టాబ్లెట్ వాడేవాడు, ఇప్పుడు అది పని చేయక టెన్ ఎంజీ వాడుతున్నాడు. అయినా కూడా ఏందో అది
అట్ట కాదురా, మందులు డోసు సరిపోవట్లా. ఎందుకంటే బాగా ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకో, ఆల్కహాల్ రోజు తాగేవాడికి ఎంత తాగినా కానీ ఎక్కదు ఎక్కదు.
ఎక్కదో
అట్టాగే మీ అన్నకు కూడా డోసు పని చేయట్లా, ఆ డోసు పని చేయట్లా.
గోళీలు పనిచేయలే.
అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా చిన్న సలహా ఇవ్వు అన్నా, డోసు సరిపోవట్లేదు.
నేను ఏం సలహా ఇచ్చానంటే, మొన్న సెవెన్ ఎంజీ వాడుతూ ఉన్నాడు, ఇప్పుడు టెన్ ఎంజీకి వచ్చినాడు.
అవును
ఆ టెన్ ఎంజీ కూడా సరిపోలా,
సరిపోవట్లా.
థర్టీన్ ఎంజీ ఉండాలి, ట్వంటీ ఎంజీ ఉండాలి డైరెక్ట్గా.
ట్వంటీ అయితే ఇంకేం లేదు.
ట్వంటీ అయితే ఆడికి అసామే.
ప్రే ఇప్పటికే అంటున్నాడు కదా, ఇలాగ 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 ఇలాగ
ఇప్పటికే డూప్లికేట్లు, ఇప్పటికే టిట్టి అంటున్నాడు. మళ్ళంగలే మళ్ళీ అసలే ఉండదు.
ట్వంటీ ట్వంటీ ఎంజీగా నేస్తే కనుక ప్రేమిస్తే సినిమాలోని భరత్ ఇలా అంటాడు కదా, అట్ట అనుకోవాలా.
అట్టే అట్టే కొట్టుకోవాల్సిందే. అందుకని చెప్పి నేను అన్నకి ఏం చెప్తున్నానంటే, ఇట్లాంటి మాటలు మాట్లాడేటప్పుడు నా జగనన్న, మనం మనకి ఎంత ఉండేది అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఉండే ఓటర్లందరినీ కూడా మనం ఏ విధంగా మన దగ్గర ఉండే చిల్లరలతో ప్రభావితం చేసేది అందరికీ తెలుసు.
అవును తెలుసు.
నువ్వేం కొత్తగా ఏం ఈరోజు చెప్పాలి, బెంచ్ కారు యాటి నుంచి వచ్చినాయి లెక్కలు. ఇది నాకి సత్తా ఉంటే మనం గవర్నమెంట్ జీతాలు ఇచ్చాము మేము కరెక్ట్గా గవర్నమెంట్ ఉద్యోగులకు
కాదు, నేను అదే అంటున్నాను, నేను చెప్పేది అదే కదా. అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్ ఇవ్వలేము, టైం
అవతాతలకు పింఛను అయిపోతుంది. ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారని చెప్పి చంద్రబాబు నాయుడు మీద వచ్చి ఆ కెమెరాలు ఎత్తుకొని పోయి ఆ మంచాలలో తీసేటప్పుడు ఆ షూటింగ్ చేసి నేనేం చిన్న పనులు చేశానా?
తోసేశారు. అబ్బో చాలా చేసావు. నేను అదే అంటున్నా, ఇప్పుడు ఏదైనా ఒక మాట మాట్లాడితే నమ్మేలా ఉండాలి.
ఉండాల.
ఇప్పుడు వెనకటికో సామెత ఉంది, చేప గాల్లోకి ఎగిరి గద్దనేసింది అలాగే ఆ సామెత ఉంది.
మనకు తెలియదులే, మీ గోదావరిలో తెలుస్తాయి.
మాకు తెలుతులే. అలాగేంటంటే ఒక విమర్శ చేసేటప్పుడు ఒక మాట చెప్పేటప్పుడు అన్నా కానీ కూర్చున్న వాళ్ళు నమ్మేటట్టు ఉండాలి. ఆ ఏ ముఖ్యమంత్రి అయినా
ఆ మాటలు వింటానే ఆ మాటలు వింటా నేను ఉన్న వాళ్ళు కూడా ఎనికిపోతా.
వెళ్ళిపోతారు కదా.
ఓడికి చెప్పినారా స్వామి నేను రాయిచ్చే ఓడికి ఇటా డౌలే సలహాలు ఇటా లంగాలో మాటలు మాట్లాడొద్దురా, ఆయన ఈ మాట మాట్లాడితే ఎట్టని కూడా ఆలోచన కూడా చేయడు.
చేయడు.
కింద పేపర్ ఉండిందా దీని ఎక్క అది కూడా మా బతుకేందంటే ఆహా
ఆ పేపర్ ఎందుకురా నాకు అర్థం కాదు, దేనికా పేపర్?
అది రాయిచ్చారు మా వాడు, అది రాసిచ్చేది కాదు స్వామి, రెండు మూడు రోజుల నుంచి మళ్ళా అది ప్రాక్టీస్ చేయాలా.
ఆహా,
ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత మళ్ళా ఆ రెండు మూడు రోజులు చదువుకో నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకో ఉంటాడు, ఎప్పుడు మెలకు వచ్చేప్పుడు చూసుకుంటాడు మళ్ళా అన్న.
ఆ స్క్రిప్ట్ కూడా లేదంటే డైరెక్ట్గా మాట్లాడలేవు.
అసలు దగ్గర కదా అది కూడా ఆ చూసి చదివేదన్నా సరే సరిగ్గా చదువుతాడంటే దశ ఉగా శుభాకాంక్షలు అంటే ఉగా గా గా అంటున్నాడు, ఉగా శుభాకాంక్షలు.
మొన్న మొన్న చూశాను.
మొన్న ఏందో మళ్ళీ ఏందో నామ సంవత్సరం అంటే కృత్రిమ ఏందంటే ఏందో కుర్తా కుర్తా అంటున్నాడు.
కాదు, నేను ఎందుకన్నా తెలుసా నేను ఎందుకన్నా తెలుసా మాట అదేరా
మా బతుకది. మేము అందుకే రా స్వామి మా అన్న ఆడ ప్రెస్ మీట్ పెట్టింది. ఎందుకంటే ఈ తెలుగుదేశం వాళ్ళు మీ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే నాకు ఎప్పుడెప్పుడు ఆయన ఉంటారు.
కాదు,
మా వాడు ప్రెస్ మీట్ పెట్టాడు అనుకో, దాన్ని ఆమె కళ్ళు ఆర్పకుండా చూసి మా ఓడి ఆడినా అన్నాడు అనుకో, దాన్ని గతిరించి దానికి సెలవులు పలవలు చేసి ఆయన కింద ఎదురు తగిలిచ్చి తిప్పుతారు ఆయన.
కిందనేం తగిలించ అవసరం లేదు, మాట్లాడింది యాక్చువల్ అట్లా తీసుకుని వదిలితే చాలు, అదే పెద్ద వైరల్ తెలుసా.
అవునా?
నేను ఈ దోశ ఎందుకు సరిపోవట్లేదు అన్నానంటే, జనరల్గా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం, రెండు వేల పంతొమ్మిదిలో మీ అన్న వచ్చాడు, మొత్తం అంతా నాకించేసాడు.
అవును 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 అవును
ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై నాలుగు అవునా? మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన ఆరోపణలు చేస్తాడే ఇప్పుడు కూడాను. ఏ ఈ ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు కదా.
అంతే. వరే నేను ఒకటి చెప్పేది ఆహా ఓకే చెప్పరా చెప్పు.
ఇప్పుడు అట్లా చెప్పేది క్వశ్చన్ ఇంకా అవలా, క్వశ్చన్ పూర్తి చేయండి. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం మేనిఫెస్టో పట్టుకొని విమర్శలు చేస్తున్నావో ఇయే విమర్శలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా చేశాడు.
చేశాను నమ్మారు, నూట యాభై ఒక సీట్లు ఇచ్చాను.
ప్రజలు నమ్మారు, భారీ మెజార్టీ మీకు ఇచ్చారు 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 కదా. మరి నువ్వు విమర్శ చేసేటప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మీరు ఏం పీకారో చెప్పుకొని చెయ్యాలి కదా. మళ్ళీ రెండు వేల పద్నాలుగుకి వెళ్ళిపోయారా?
మరి నేను చెప్పేది ఏంది, రెండు వేల పద్నాలుగులో ఏం వాగ్దానాలు అయితే చేశాడో, ఏదైతే ప్రతి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం మీద ఏ విధంగా అయితే విమర్శలు చేసినాడో యాజ్ తీసి మళ్ళా తీస్తున్నాడు.
అవును అవును,
ప్రజలు నమ్ముతారులే గొర్రెలు కదా అనుకుంటాడు.
మీరు చేసింది చెప్పుకోరా,
మేమేం చేసింది ఎంత బొక్క ఏం చేసామా, ఏం చేసామురా?
చేసింది ఏం లేదనే కదా.
నిజంగా.
ఇప్పుడు వాస్తవాలు మాట్లాడుకోవాలా. అరే మనం ఏదున్నా కూడా నేను కరెక్ట్గా మాట్లాడేటువంటి మనిషిని.
నువ్వు కరెక్ట్గా మాట్లాడతావని నేను పిలుచుకొచ్చాను.
నేను అదే చెప్పేది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాము.
మరి ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడని చెప్పేసి. మరి
మేము ఏం ఏం పేరు కట్టలు కట్టినామన్నాడా? ఏం ఏమి ఏమి కట్టినాము?
కానీ ఒక ఒక మంచి పేరు తీసుకొచ్చారు చెప్పనా, మంత్రులు అంటే వాళ్ళకి బూతులు మాట్లాడితేనే మంత్రులు అవుతారు అని ఒక పేరు తీసుకొచ్చారు.
ఏమే మీరు బూతులు అంటారు, మేము నాడు వేద మంత్రాలు అంటాం. అంటే తెలుగు ఉచ్చారణ ఏ విధంగా మాట్లాడతారు అసలు పండితులు కూడా ఆలోచన చేస్తారు, బా ఏమిరా వీళ్ళు మాత్రం మాట్లాడుతున్నారు, వీళ్ళ దగ్గర మనం నేర్చుకోవాలి అని చెప్పి కూడా ఆలోచన చేస్తారు.
అంటే బూతులు వస్తే సరిపోద్ది మీ పార్టీలో.
బూతులు రావాలా, మర్డర్లు చేయాలా, ఎర్రచందనం అక్రమ రవాణా చేయాలా, గంజాయి దోలాలా, ఇసుక దోలాలా, మైనింగ్ చేయాలా, పీడీ యాక్ట్ ఉండి నెలలు కొన్ని నెలల పాటు సబ్ జైల్లో ఉండాలా, ఇటువంటి వాళ్ళకి మాత్రమే మా పార్టీలో అవకాశం ఉంటుంది, ప్రాధాన్యత ఉంటుంది, టికెట్లు ఉంటాయి, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, ఎమ్మెల్సీలు అవుతారు. ఎమ్మెల్సీ ఆనందబాబు ఉన్నాడు, సబ్ డోర్ డెలివరీ చేశారు, వాడిని సస్పెండ్ చేయొచ్చు కదా, చేయము.
ఉన్నాడు, చేశాడు.
ఎందుకంటే మాకు కావాల్సింది అటువంటి వాళ్ళే. మా పార్టీలో ప్రాధాన్యత కూడా ఎక్కువ వాళ్ళకే ఉంటుంది.
మర్డర్లు చేసి మర్డర్లు చేసే వాళ్ళకి, మానభంగాలు చేసే వాళ్ళకి, బూతులు.
మర్డర్లు, మానభంగాలు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు పోతా ఉంటే చీరలు లాగాల, అట్లా ఆ విధంగా ఉంటేనే మేము వాళ్ళని లైక్ చేస్తాం.
కానీ దరిద్రం ఏంటంటే ఒక్క మంత్రి ఆ శా ఆయా శాఖలకు సంబంధించి మాట్లాడరు మాట్లాడరు ముఖ్య ముందు ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టడు.
మాట్లాడు తెలిచ్చే కదా.
అయినా సరే మీరు కండువాలు వేసుకుని ప్రచారం చేస్తూ ఉంటుంది, చూడటానికి చాలా అసహ్యం వస్తుంది.
అసహ్యం అంటే అంటదే
మరి మేము కానీ ఆ మాత్రం తెలివి ఉండదా మీకు?
ఎందుక
ఎందుకు ఉండదా?
ఎందుకని
ఇప్పుడు పక్క రాష్ట్ర మంత్రులు ఉన్నారనుకో, ఆయా శాఖలకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు దానివల్ల ఒరిగింది ఏంటి, పీకింది ఏంటి అని చెప్పి వివరించే ప్రయత్నం చేస్తారు.
మేము చేసింది ఏమన్నదంటారా? ఏం చెప్పుకునేమో, బాబాయ్ మర్డర్ చెప్పామా, లేదంటే కోట్ల రూపాయలు అవినీతి చేసామని చెప్పామా, సచివాలయం తాకట్టు పెట్టామనేమా, మూడు రాజధానులు కడుతున్నామని చెప్పి ఏమి చెప్పాము?
ప్ర
ఏమి చెప్పాలా?
చెప్పాలి, బాధ్యత ఉంది మంత్రులకు ఉంది కదా.
ఆ మంత్రులకు తెలిచ్చే కదా
అంటే నిశానిగాళ్ళు అందరినీ తీసుకొచ్చి మంత్రులుగా కూర్చోబెట్టి బూతులు తిట్టించేస్తారు.
అంగుటి వాళ్ళందరినీ తెచ్చేది.
సరిపోయింది.